నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా ఈరోజు అయితే గురుకులాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లలోని అన్ని పోస్టులు భర్తీ చేయాలి అనేటువంటిది నిన్న హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఏవైతే నోటిఫికేషన్లో పోస్టులన్నింటిని భర్తీ చేయాలి, మంగళవారం హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం అనేటువంటి జరిగింది. నోటిఫికేషన్లోని అన్ని ఉద్యోగాలను భర్తీ చేయాలని గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా ట్రిబ్ అమలు చేయలేదు. దీంతో కొంతమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. ట్రిబ్ అభ్యర్థుల వాదనలు విన్న హైకోర్టు ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చినట్టు సమాచారం. అదేవిధంగా భారీగా టెట్ ఫీజులు, నిరుద్యోగులు గగ్గోలు. ఒక్కొక్క పేపర్ టెట్ రాస్తే ఒక్కొక్క వెయ్యి రూపాయలు కట్టాల్సిందే. రెండు పేపర్లు రాయాలనుకున్న వాళ్ళు రెండు వేలు కట్టాల్సిందే. కాబట్టి ఆశించినాము తగ్గిస్తారని, కానీ దానికి ఫలితం లేకపోవడం ద్వారా నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేటి నుంచి ఏప్రిల్ పది వరకు టెట్కు సంబంధించినటువంటి అప్లికేషన్ స్వీకరణ అయితే జరుగుతుంది. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా రాయితీ అనేటువంటిది ఇవ్వకపోవడం అనేటువంటి జరిగింది. ఏపీలో ఏడు వందల యాభై వసూలు చేస్తే మన దగ్గర వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారు. కారణం ఏందని అడిగినప్పుడు అధికారులు చెప్పేటువంటి ఒకటే మాట ఏంటంటే, ఆన్లైన్లో ఎగ్జామ్ పెడుతున్నాం కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఖర్చు అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది అనేటువంటి సాకు చెప్పడం అనేటువంటి జరిగింది. మరి ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టండి అని అడిగినప్పుడు ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెడితే లీక్ కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆన్లైన్లోనే కండక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నామని చెప్పడం అనేటువంటి జరిగింది. సో ప్రభుత్వం దీనిపైన ఎలాంటి డిసిషన్ తీసుకుంటుందని అనుకున్నాం మనము, బట్ ఈ రోజన్నా తీసుకుంటుందా లేదా అనేటువంటిది చాలామంది నిరుద్యోగులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా టెట్ రాసే టీచర్లకు అనుమతి తప్పనిసరి. ఎవరైతే ప్రమోషన్స్ పొందాలనుకున్నటువంటి టీచర్స్ ఉన్నారో అయితే వాళ్ళు తప్పకుండా టెట్ రాస్తే విద్యాశాఖ నుంచి అనుమతి అయితే తీసుకోవడం అనేటువంటి జరగాలి. వాళ్ళకు సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే వాళ్ళకి తెలుసండి. DO ఆఫీస్లో టెట్ రాస్తున్నామని అప్లికేషన్ చేస్తున్నాం అనేటువంటిది వాళ్ళు చెప్తే అక్కడ నుంచి వాళ్ళకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పినప్పుడు వాళ్ళు ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం అయితే ఇస్తూ ఉంటారు. అదేవిధంగా గ్రూప్ వన్కు సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ గడువు నేటితో ఆఖరు. కాబట్టి గ్రూప్ వన్కు అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో పొరపాటున ఏమన్నా మిస్టేక్లో మనము తొందరపడి ఏమన్నా ఎంటర్ చేసి ఉంటే వాటికి సవరించుకోవడానికి నేటి ఆఖరి తేదీ కాబట్టి తప్పకుండా దానికి ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో గురుకులాలకు సంబంధించింది ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మన ఛానల్లో మీకు అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఇప్పటికే పెను భారం అనేటువంటిది మీ పైన పడుతుందనే ఉద్దేశంతో వివిధ కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి ఇంగ్లీష్ వరకైతే Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ప్రతిరోజు కూడా ఒక వీడియోను మీకు అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించింది ట్వంటీ ఫైవ్ మార్క్స్ నుంచి థర్టీ మార్క్స్ టెట్ కావచ్చు, డిఎస్సికి సంబంధించినటువంటి ట్వెల్వ్ మార్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు సిలబస్ అందిస్తాను. మీరు don't worry, దాని గురించి వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఎప్పటికప్పుడు అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. మీరు ప్రిపరేషన్లో మాత్రం కాంప్రమైజ్ కాకుండా కాన్సన్ట్రేషన్ తోటి ముందుకు వెళ్తేనే మనము సక్సెస్ అనేటువంటిది సాధించగలము. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అంటే గురుకులలో ఉద్యోగం రాక అంటే మనం చేసినటువంటి తప్పులేందో మనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు టెట్కు ప్రిపేర్ అవుతున్నారా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే వీడియో చూస్తున్నటువంటి వాళ్ళకు ఎలాంటి వీడియోస్ అవసరం అనేటువంటిది కూడా మనకు తెలియడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా మీకు డిఎస్సికి సంబంధించింది, టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్లాసులు కావాలంటే కూడా తప్పకుండా ఎలాంటి టాపిక్స్ కావాలనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రీవియస్ పేపర్లు కావాలన్నా, లేకుంటే ప్రాక్టీస్ బిట్స్ కావాలన్నా, లేకుంటే టెక్స్చువల్ గ్రామర్ కావాలన్నా, లేకుంటే జనరల్ గ్రామర్ టాపిక్స్ కావాలన్నా అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటిపైన వీడియోస్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.